Hi hi everyone, welcome to Innovative Housewife vlog. I hope అందరూ బాగున్నారని అనుకుంటూ ఈ వీడియో వచ్చేసి వేస్ట్ అని పడేసి ఖాళీ బాక్సుల్ని కొత్తగా ఎలా రెడీ చేసుకోవచ్చు అన్న ఐడియాస్ని షేర్ చేశాను. సో లేట్ చేయకుండా అవేంటో చూసేద్దాం. ఐడియా నెంబర్ వన్, ఖాళీ అయిన స్వీట్ బాక్స్ అనేది తీసుకోవాలి. ఈ బాక్స్కి లోపల శుభ్రంగా ఒకసారి టిష్యూ పేపర్తో తుడిచిన తర్వాత బాక్స్ సైజుకి సరిపోయేటట్లుగా వేరొక కార్డ్బోర్డ్ని బాక్స్కి నాలుగు వైపులా ఇలా కరెక్ట్గా సెట్ అయ్యేటట్లుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలానే రెండో బాక్స్ కూడా కట్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసిన ఈ కార్డ్బోర్డ్ బాక్స్కి ఫెవికాల్ని అప్లై చేసి ఈ స్వీట్ బాక్స్కి అతికించుకోవాలి. ఇలానే మరొక బాక్స్ కూడా అతికించుకున్న తర్వాత ఇప్పుడు వేరొక కార్డ్బోర్డ్ అనేది తీసుకోవాలి. ఈ కార్డ్బోర్డ్ పైన మనం తీసుకున్న బాక్స్కి వెడల్పు సరిపోయేటట్లుగా చిన్న గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకున్న తర్వాత పైన వైపు కూడా కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉన్నట్లుగా చూసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్గా కాకుండా స్ట్రైట్గా అయినా సరే డ్రా చేసుకోవచ్చు. మన వీలుని బట్టి మనకి ఎలా ఈజీగా ఉంటే అలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చిన్న క్లిప్ అయితే మిస్ అయింది. ఇదేంటి అంటే మనం హ్యాండిల్ లాగా పట్టుకోవడానికి కొంచెం గ్రిప్గా ఉండడం కోసం ఇలా హాఫ్ సర్కిల్ లాగా డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఇలాగా మనం నాలుగు పీసులు కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి మనం కట్ చేసుకున్నవి ఆర్గనైజర్ సైడ్స్ అనమాట. అవి కాస్త గట్టిగా ఉండడం కోసం ఇలా నాలుగు పీసులుగా కట్ చేసుకొని ఫెవికాల్ని అప్లై చేసి రెండు పీసులుగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పీసుల్ని అలానే మధ్యలో ఉన్న బాక్సుల్ని వేరు వేరు క్రాఫ్ట్ పేపర్స్ని వీటి సైజ్ వరకు కట్ చేసుకొని ఫెవికాల్తో అతికించుకొని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసిన తర్వాత ఫస్ట్ ఒక స్వీట్ బాక్స్ అనేది తీసుకుని దానికి ఒక సైడ్లో మాత్రమే, అంటే పై వైపున బాక్స్ పై వైపున మాత్రమే హార్డ్ గ్లూని అప్లై చేసి దానిపైన మరొక స్వీట్ బాక్స్ని ఇలాగ కార్నర్లో మాత్రమే అతికించుకోవాలన్నమాట. సో అంటే రెండు స్టెప్లుగా ఉంటుందన్నమాట ఇలా అతికించుకోవడం వల్ల. ఇలా అతికించిన తర్వాత సైడ్స్లో మనం రెడీ చేసుకున్న కార్డ్బోర్డ్కి ఈ బాక్స్ అనేది పొజిషన్ కరెక్ట్గా ఉన్నట్లుగా సెట్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ బాక్స్కి మాత్రమే హార్డ్ గ్లూని అప్లై చేసి సైడ్లో ఉన్న కార్డ్బోర్డ్కి ఇలా అతికించుకోవాలి. అలానే మరొక సైడ్లో కూడా పొజిషన్ని కరెక్ట్గా సెట్ చేసుకుని అతికించుకున్న తర్వాత చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా సింపుల్గా ఒక టూ స్టెప్ ర్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకున్నట్లయితే చూడండి ఎంత మంచి లుక్ అయితే ఉందో. సో యూజ్ లేని ఒక ఖాళీగా ఉన్న స్వీట్ బాక్స్ని మనం ఒక ఆర్గనైజర్ లాగా ఎలా రెడీ చేసుకున్నాము. సో ఇక్కడ నేను స్వీట్ బాక్స్ని అయితే యూజ్ చేశాను. స్వీట్ బాక్స్ కాకుండా మనం ఫోన్ ఫోన్ కొన్నప్పుడు వచ్చిన ఎంటీ బాక్స్ ఉంటుంది కదా, సో దాంతో కూడా ఈ ఆర్గనైజర్ని సేమ్ ఇదే ప్రాసెస్లోనే రెడీ చేసుకుని ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా ఎంత నీట్గా ఉంది ఈ డ్రెస్సింగ్ టేబుల్ అనేది. అలానే వీటినే కాకుండా ఇంకా మనం పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళు యూజ్ చేసే డిఫరెంట్గా ఉండే టిక్ టిక్స్, హెయిర్ బ్యాండ్స్ ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయి కదా. సో వాటిని కూడా ఇలా మన అవసరాన్ని బట్టి చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి ఈ ఆర్గనైజర్ని రెడీ చేయడానికి. ఐడియా నెంబర్ టూ, ఇలాంటి ఖాళీ అయిన వాటర్ can super idea అనమాట. అదేంటంటే ఈ క్యాన్ని చూసుకున్నట్లయితే మధ్యలో అంటే క్యాన్ మొత్తానికి రౌండ్గా ఇలా కర్వ్ లాగా ఉందన్నమాట. సో ఒకవైపు ఎత్తుగా మరొక వైపు డౌన్గా ఇలా మంచి ఒక షేప్ లాగా ఉందన్నమాట. సో ఆ షేప్లోనే ఇలా మార్కర్తో మార్క్ చేసుకొని అలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన క్యాన్ మొత్తం కవర్ అయ్యేట్లుగా అంటే బయట వైపున కింద వైపున కవర్ అయ్యేటట్లుగా ఏదైనా ఒక డిజైన్గా ఉన్న క్లాత్ని ఫెవికాల్ని అప్లై చేసి అతికించుకోవాలి.
ఇలా అతికించిన తర్వాత చూసుకున్నట్లయితే ఈ ఆర్గనైజర్కి ఒక మంచి షేప్ అయితే వచ్చింది. సో మనం ఏమి స్పెషల్గా ఇవ్వలేదు, ఆల్రెడీ ఆ క్యాన్కే ఉంది కాబట్టి. అదేంటంటే ఒకవైపు ఎత్తుగాను ఒకవైపు ఇలా కర్వులుగాను ఉంది కాబట్టి సో దీన్ని చూడటానికి కూడా ఒక మంచిగా ఉంది, బుజ్జిగా ఒక ఆర్గనైజర్ లాగా ఉందన్నమాట. ఇంకా దీనిని మనం ఫ్రూట్స్ పెట్టుకునే ఫ్రూట్స్ బాస్కెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. పర్టికులర్గా ఈ ఫ్రూట్స్ అనే కాకుండా ఇప్పుడైతే సమ్మర్ అంటే ఎక్కువ శాతం మనం మామిడి పళ్ళే కొంటూ ఉంటాం. సో అలా మామిడి పళ్ళని పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చూడటానికి చిన్నగానే ఉంది కానీ సో చూడండి ఎన్ని కాయలు అన్నది పట్టిందో. అంతేకాకుండా కిచెన్లోనూ కూడా యూజ్ చేసుకోవచ్చు. కిచెన్లో అయితే చిన్న చిన్న ప్లేట్స్, స్పూన్లు అలాంటివి చాలా ఉంటూ ఉంటాయి. సో వాటిని ఇలా ఇందులో పెట్టుకోవడం వల్ల అన్నీ ఒకే దగ్గరలో ఉంటాయి. అంటే పర్టికులర్గా స్పూన్లేనే కాకుండా ఇలా చిన్నగా ఉన్న ప్లేట్లు కానీ మనకి ఎక్కువ శాతం ప్లేట్లు ఉన్నట్టయితే వాటిని ఇలాంటి ఆర్గనైజర్లో పెట్టి పెట్టుకోవడం వల్ల మనకి స్పేస్ కూడా సేవ్ అవుతుంది అనమాట. సో కిచెన్లో సో తప్పకుండా ట్రై చేయండి ఇలాంటి. ఐడియా నెంబర్ త్రీ, ఈ ఐడియా కోసం ఒకేలా ఉన్న ఖాళీ బాక్స్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంది సోప్ బాక్సులు అనమాట. ఇలా సోప్ బాక్సులనే కాకుండా ఇంకా టీ పొడి కొన్నప్పుడు వచ్చిన బాక్సులు ఉంటాయి కదా, సో వాటినైనా సరే అంటే ఒకే సైజులో ఉండాలన్నమాట మనం తీసుకునేది. అలా అయితే మనం తీసుకున్నది కొంచెం నీట్గా ఉంటుంది. సో ఇలా తీసుకున్న ఈ ఖాళీ బాక్సులు పైన ఓపెన్ చేయడానికి ఎక్స్ట్రాగా ఉంటాయి కదా, సో వాటన్నిటిని కట్ చేసి తీసివేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇంకా ఈ బాక్స్ని ఒకదానికొకటి ఫెవికాల్ని అప్లై చేసి అతికించుకోవాలన్నమాట. ఇక్కడ వీటిని ఇలా వరుసగా అంటే ఒకదాని పక్కన పెట్టి అతికించే కన్నా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అంటే ఇది నేను పిల్లల కోసం రెడీ చేస్తున్నాను అనమాట. సో వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా ఉండటం కోసము ఈ షేప్లో బాక్స్ అనేది సెట్ చేసుకొని ఇప్పుడు ఫెవికాల్తో ఈ మూడు బాక్సుల్ని ఇలా కలిసేటట్లుగా అతికించుకోవాలి. ఇలా అతికించిన తర్వాత సెంటర్ పాయింట్ రెండు నిమిషాల సేపు మనం ఇలా పట్టుకొని ఉన్నట్లయితే చక్కగా రెండు అంటే ఆ మూడు అక్కడ అతుక్కుపోయి కరెక్ట్గా ఒక పొజిషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బాక్స్ మొత్తం కవర్ అయ్యేలా ఏదైనా ఒక క్రాఫ్ట్ పేపర్ని ఫెవికాల్తో అతికించుకోవాలి. అంతే, చాలా సింపుల్గా ఒక ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. దీనిని పిల్లలు వర్క్ చేసుకునేటప్పుడు కానీ లేకపోతే డ్రాయింగ్ వేసుకునేటప్పుడు కానీ వాళ్ళకి అవసరానికి తగినట్లుగా మనం ఇలాంటి కలర్ పెన్స్, పెన్సిల్స్, ఎరేజర్స్ ఇలాంటి వాటిని చక్కగా ఇందులో పెట్టి ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా చేయటం వల్ల అన్నీ ఒకే దగ్గర ఉంటే వాళ్ళు డ్రాయింగ్ వేసుకున్న వర్క్ చేసుకునేటప్పుడు చాలా బాగా అవుతుంది. అంతేకాకుండా దీన్ని హాల్లో పెట్టుకొని ఒక బాక్స్లో మనం ఫ్లవర్ వాజు అలాంటి వాటిని పెట్టేసుకొని మరొక దాంట్లో మనం యూజ్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్లుగా పెన్నులు అలాంటివి పెట్టుకుని చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. లేకపోతే కిచెన్లో అయితే ఇంకా మూడు డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి చాకు, ఫోర్కు, స్పూను ఇలా డిఫరెంట్గా మనం సాగ్రిగేట్ చేసి ఇందులో పెట్టి ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఎలా కావాలంటే అలా మనకి ఎలా నచ్చితే అలా చక్కగా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి ఇలాంటి ఒకే సైజులో ఉన్న బాక్సులు మీ దగ్గర అవైలబుల్గా ఉన్నట్లయితే. ఐడియా నెంబర్ ఫోర్, ఈ ఐడియా కోసము ఖాళీ అయినా అలానే కొంచెం వెడల్పు ఎక్కువగా ఉన్నట్లుగా ఉండే డబ్బా అనేది తీసుకోవాలి. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది అని అనిపించింది. సో ఈ ఖాళీ డబ్బాకి కింద నుంచి రెండు లేదా మూడు ఇంచులు హైట్ ఎక్కువగా ఉన్నట్లుగా చూసుకొని రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ బాక్స్ ఈ డబ్బాకి రెండో వైపులా అంటే సైడ్లలో రౌండ్గా కాకుండా ఇలా పొడవు ఎక్కువగా ఉండేటట్లుగా అలానే ఒకే హైట్గా ఉండేటట్లుగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నట్లుగానే కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసిన తర్వాత రెండు సైడ్స్లోనూ పొడవుగా కట్ చేసాం కదా, సో అక్కడ ఒక చిన్న గుర్తు అనేది పెట్టుకోవాలి. అంటే రౌండ్గా ఒక మార్క్ చేసుకొని రెండు వైపులా కూడా అలానే చిన్న హోల్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా స్ట్రాంగ్గా ఉన్న కడ్డీ లాంటి దాన్ని ఈ హోల్స్లో నుంచి పంపించుకోవాలి. ఇక్కడ నేనైతే బ్యాంబూ స్టిక్ అనేది తీసుకుంటున్నాను. సో ఇలా బ్యాంబూ స్టిక్ అనేది రెండు హోల్స్ నుంచి పంపించుకున్న తర్వాత చూసుకుంటే అంతే, చాలా సింపుల్గా ఒక ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. సో దీనిని ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే ఈ మధ్యలో నుంచి అంటే ఈ స్ట్రాంగ్ బ్యాంబూ స్టిక్ పంపించాం కదా, అందులో నుంచి ఇలా బ్యాంగిల్స్ అనేది పంపించేసి ఇలా బ్యాంగిల్ స్టాండ్ లాగా ఇంకా కిందన మనకి ప్లేస్ ఉంది కదా, సో అక్కడ మనం డైలీ యూస్ చేసుకునే ఫ్లక్కర్స్, క్లిప్లు అలాంటి వాటిని అందులో పెట్టి చక్కగా యూస్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా ఒక బ్యాంగిల్ స్టాండ్ అయితే ఎలా రెడీ అయిపోయిందో. ఇంకా దీనిని ఇలానే కాకుండా టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఎలా అంటే మనం ఈ బ్యాంబూ స్టిక్లో నుంచి గాజులు అనేది పంపించాం కదా, సో అక్కడ మనం ఇలా దారపు కండని పంపించి దారంని ఇలా లాగినట్లయితే చక్కగా దారం హెమ్మింగ్ చేసేటప్పుడు దారం ఇలా తీసుకుంటారు కదా, సో ఆ టైంలో అది ఎక్కడ అలా దూరంగా ఇట్లా అట్లా వెళ్ళకుండా ఇది ఇలా స్టాండ్కి ఇలానే ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి సో మనం ఎంత లాగినా ఆ దారపు కండ అనేది రాకుండా ఉంటుంది. అలానే కిందన చూసుకున్నట్లయితే డీసు ఇంకా హుక్స్లు, బటన్స్ ఇలాంటి వాటిని చక్కగా ఇందులో పెట్టుకొని ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. సో అలా హెమ్మింగ్ చేసినప్పుడు ఇది ఒక ఆర్గనైజర్ తెచ్చుకున్నట్లయితే అన్నీ ఒకే దగ్గర ఉన్నట్లుగా ఉంటే మన వర్క్ కూడా త్వరగా అయిపోతుంది. కాబట్టి ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో నాతో తప్పకుండా షేర్ చేయండి. ఐడియా నెంబర్ ఫైవ్, ఈ ఐడియా వచ్చేసి శారీ కట్టుకునేటప్పుడు యూజ్ అయ్యే ఐడియా అనమాట. అది ఏంటి అంటే మనం చీరకి పిన్ను పెట్టుకునేటప్పుడు ఆ పిన్ను కింద రౌండ్గా ఉంటుంది కదా, సో అక్కడ కొంచెం గ్యాప్ వచ్చేసి అక్కడికి ఆ చీర అనేది వెళ్ళిపోతుంది పిన్ పెట్టుకున్నప్పుడు. సో అలా వెళ్ళిన పిన్నుని తీయడానికి కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ ఒక్కొక్కసారి అక్కడ చీర దగ్గర కాస్త చినుగు కూడా వస్తుంది అనమాట. సో అలాంటి టైంలో డైరెక్ట్గా పిన్ను అలా పెట్టకుండా పిల్లలు యూజ్ చేసిన తర్వాత మిగిలిన ఎరేజర్ ఉంటుంది కదా, సో ఆ ఎరేజర్లో నుంచి ఇలా చిన్న పీస్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఈ పీస్ని ఫస్ట్ మనం శారీ పెట్టుకునే ఆ సేఫ్టీ పిన్నికి ఎక్కించిన తర్వాత ఇప్పుడు మనం కుచ్చుల దగ్గర కానీ పైట పళ్ళు దగ్గర కానీ ఈ పిన్నిని అన్నది పెట్టుకున్నట్లయితే శారీ పిన్నులోకి ఇరుక్కుపోకుండా ఉంటుందన్నమాట. సో ఇలా పెట్టడం వల్ల మన శారీ కూడా చినిగిపోకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఇలా ఎరేజర్ని పెట్టడం వల్ల మనం గుచ్చుకుపోతుంది కదా అని. ఇది ఎరేజర్ కాబట్టి మెత్తగా ఉంటుంది. సో ఎక్కడ పెట్టుకున్నా అంటే పైట పళ్ళ దగ్గర పెట్టుకున్న ఎత్తుగా అయితే అసలు ఏం కనిపించదు అనమాట. నేను ట్రై చేసిన తర్వాత మాత్రమే ఈ ఐడియా అనేది మీతో షేర్ చేస్తాను. సో తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా, ఇంకా ఈ వీడియోలో నేను షేర్ చేసిన రీయూజ్ ఐడియాస్ అలానే ఎంప్టీ బాక్సెస్తో మనం ఏ విధంగా కొత్త ఆర్గనైజర్స్ రెడీ చేసుకోవచ్చు. సో మీ అందరికీ నచ్చి నేను అనుకుంటున్నాను. నన్ను తప్పకుండా ట్రై చేయండి ఈ ఆర్గనైజర్ రెడీ చేయడానికి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూజ్ఫుల్ ఐడియాస్ నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ my channel.